Welcome. ఈ సెషన్ నందు ప్రీవియస్ పేపర్స్లో ఇవ్వబడిన కంప్యూటర్స్ క్వశ్చన్స్ గురించి తెలుసుకుందాము. ఈ కంప్యూటర్ క్వశ్చన్స్ రైల్వే ఎగ్జామ్స్లో కానీ నెట్, సెట్, అదర్ ఎగ్జామ్స్లో కానీ ఇవ్వబడును. ఆప్టికల్ క్యారెక్టర్ రీడర్ ఏ రకమైన పరికరానికి ఉదాహరణ? ఆప్టికల్ క్యారెక్టర్ రీడర్ ద్వారా కంప్యూటర్లోకి డేటాను రీడ్ చేయడానికి ఉపయోగిస్తారు. ఆప్టికల్ క్యారెక్టర్ రీడర్ ద్వారా కంప్యూటర్లోకి డేటాను ఎంటర్ చేయవచ్చు. ఆప్టికల్ క్యారెక్టర్ రీడర్ అనేది ఇన్పుట్ పరికరము. ఆప్టికల్ క్యారెక్టర్ రీడర్ ద్వారా కంప్యూటర్లోకి ఇన్పుట్ ఇన్పుట్ అనగా డేటాను ఎంటర్ చేయవచ్చు. ఆప్టికల్ క్యారెక్టర్ రీడర్ ఏ రకమైన పరికరానికి ఉదాహరణ? ఆన్సర్ అనేది బి, ఇన్పుట్ పరికరం. డాష్ అనేది మీ కంప్యూటర్ యొక్క భద్రతకు అనగా వైరస్లు, స్పైవేర్, వార్మ్స్, ట్రోజన్లు, రూట్ కిట్లు మరియు అన్ని రకాల ప్రమాదాలను కవర్ చేసే ఒక సాధారణ పదం. అనగా కంప్యూటర్లోకి వైరస్లు, స్పైవేర్లు, వార్మ్స్ అనే ప్రమాదాలు ఎంటర్ కాకోకుండా చూడడానికి కావలసిన ప్రోగ్రామ్ను మాల్వేర్ అంటారు. మాల్వేర్ అనగా కంప్యూటర్ను సెక్యూర్ చేసే ఒక ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాం ద్వారా కంప్యూటర్లోకి వైరస్లు, స్పైవేర్లు, వార్మ్స్, ట్రోజన్లు, రూట్కిట్లు అనే ప్రమాదాలు కంప్యూటర్లోకి ఎంటర్ కాకోకుండా చేసే ఒక ప్రోగ్రామ్ను మాల్వేర్ అంటారు. Option C is correct answer, that is malware. Dash అనేది వైర్ల కనెక్షన్తో నెట్వర్క్లన్నీ కంప్యూటర్లకు కనెక్ట్ చేసే అత్యంత సాధారణ మార్గం. Option D is Ethernet is correct answer. Ethernet అనగా కంప్యూటర్లను వైర్ల సహాయంతో కనెక్ట్ చేసే అత్యంత సాధారణ మార్గం. ఈథర్నెట్ ద్వారా కంప్యూటర్లను అనుసంధానం చేయవచ్చు. Correct answer Ethernet.
ఈ క్రింది వాటిలో మొదటి తరం కంప్యూటర్ ఏది? మొదటి తరం కంప్యూటర్కు యూజ్ చేసే టెక్నాలజీని బోలుగొట్టాలు లేక వాక్యూమ్ ట్యూబ్స్ మరియు అయస్కాంత డ్రమ్స్ అంటారు. మొదటి తరం కంప్యూటర్లో వాడబడే టెక్నాలజీని బోలుగొట్టాలు లేక వాక్యూమ్ ట్యూబ్స్ అంటారు. మొదటి తరం కంప్యూటర్లో యూజ్ చేసే మెమరీని అయస్కాంత డ్రమ్ అంటారు. మొదటి తరం కంప్యూటర్లో వాడేది ఆప్షన్ ఏ బోలుగొట్టాలు, వాక్యూమ్ ట్యూబ్స్ మరియు అయస్కాంత drum. So correct answer is A బోలుగొట్టాలు మరియు అయస్కాంత డ్రమ్. రెండు బైనరీ సంఖ్యలు one one zero one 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 మరియు one one zero zero one zero one యొక్క కూడిక మొత్తం ఎంత? బైనరీ సంఖ్యలు అనగా జీరోస్ వన్స్ యొక్క కాంబినేషన్ను బైనరీ సంఖ్యలు అంటారు. రెండు బైనరీ వాల్యూస్ను కూడినప్పుడు వన్ వన్ అనే బైనరీ వాల్యూస్ను కూడినప్పుడు సమ్ జీరో వస్తుంది, క్యారీ వన్ వస్తుంది. జీరో వన్ అనే బైనరీ వాల్యూస్ను కూడినప్పుడు సమ్ వన్ వస్తుంది, క్యారీ జీరో వస్తుంది. వన్ జీరో అనే బైనరీ వాల్యూస్ను కూడినప్పుడు సమ్ వన్ వస్తుంది, క్యారీ జీరో వస్తుంది. జీరో జీరో అనే బైనరీ వాల్యూస్ను కూడినప్పుడు సమ్ జీరో వస్తుంది, క్యారీ జీరో వస్తుంది. ఇక్కడ ఫస్ట్ మొదటి బైనరీ సంఖ్యను వేసుకునవలెను, తర్వాత రెండో బైనరీ సంఖ్యను వేసుకొనవలెను. వన్ను వన్తో కూడినప్పుడు సమ్ జీరో వచ్చింది, క్యారీ వన్ వచ్చింది. వన్ను జీరోతో కూడినప్పుడు సమ్ము వన్ వచ్చింది, క్యారీ జీరో వచ్చింది. వన్ను వన్తో కూడినప్పుడు సమ్ము జీరో వచ్చింది, క్యారీ వన్ వచ్చింది. వన్ను వన్తో కూడినప్పుడు సమ్ము జీరో వచ్చింది, క్యారీ వన్ వచ్చింది. జీరో వన్ను కూడినప్పుడు వన్ వచ్చినది. వన్ వన్ వన్ను జీరోతో కూడినప్పుడు వన్ వచ్చింది సమ్ము, క్యారీ జీరో వచ్చింది. వన్ను వన్తో కూడినప్పుడు సమ్ము జీరో వచ్చినది, క్యారీ వన్ వచ్చినది. జీరో జీరోను కూడినప్పుడు sum zero, carry zero. Zero వన్ను కూడినప్పుడు sum one, carry zero. One వన్ను కూడినప్పుడు sum zero, carry one. One వన్నుతో కూడినప్పుడు సమ్ము జీరో, క్యారీ వన్.
జీరోను మరలా వన్తో కూడినప్పుడు సమ్ వన్, క్యారీ జీరో. ఇక్కడ వచ్చిన క్యారీని మనం మళ్ళీ ఇక్కడ రాయవలెను. సో మనకు వచ్చిన answer double one zero one zero one zero zero. So answer A is correct answer. కింది వాటిలో ఏ మొదటి సూపర్ కంప్యూటర్ శ్రేణి పూణేలో అభివృద్ధి చేయబడింది? పూణేలో అభివృద్ధి చేయబడిన మొదటి సూపర్ కంప్యూటర్ ఏది అనగా పరం. పరం అనే సూపర్ కంప్యూటర్ను పూణేలో నైన్టీన్ నైంటీ వన్ సంవత్సరంలో అభివృద్ధి చేయబడడం జరిగింది. దీని యొక్క version Param eight thousand. Param eight thousand అనే సూపర్ కంప్యూటర్ను ఫిగర్లో అబ్జర్వ్ చేయవచ్చు. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో అభివృద్ధి చేయబడిన మొట్టమొదటి సూపర్ కంప్యూటర్ ఏది? నైన్టీన్ సెవెంటీ సిక్స్లో అభివృద్ధి చేయబడిన మొట్టమొదటి సూపర్ కంప్యూటర్ ఏది అనగా జవాబు బి క్రేవన్. క్రేవన్ అనే సూపర్ కంప్యూటర్ను మొట్టమొదట నైన్టీన్ సెవెంటీ సిక్స్లో అభివృద్ధి చేయబడడం జరిగింది. ఎంఎంయు పూర్తి నామం ఏమిటి? ఎంఎంయు అనగా memory management unit. Memory management unit అనేది మెమరీ యొక్క ఫంక్షన్స్ను నిర్వహించును. మెమరీ మేనేజ్మెంట్ యూనిట్ ద్వారా మెమరీలో డేటాను స్టోర్ చేయడం, అన్యూజ్డ్ డేటాను రిమూవ్ చేయడం లాంటి ఫంక్షన్స్ నిర్వహించబడును. మెమరీ మేనేజ్మెంట్ యూనిట్ ఎంఎంయు అనగా మెమరీ మేనేజ్మెంట్ యూనిట్. వీటిలో ఏది ఇన్పుట్ పరికరము? Answer is D joystick. Joystick అనేది ఇన్పుట్ పరికరము. దీని ద్వారా ఇన్పుట్ ఇన్పుట్ అనగా డేటాను కంప్యూటర్లోకి సెండ్ చేయవచ్చు. జాయ్స్టిక్ అనే ఇన్పుట్ పరికరం ద్వారా కంప్యూటర్ డేటాను రీడ్ చేయవచ్చు. ఒక పేజీలో ప్రింట్ చేసిన దానిని అంగుళానికి పిక్సెల్ యొక్క సంఖ్యగా ఈ క్రింది వాటిలో ఏది సూచిస్తుంది? రిజల్యూషన్ అనేది ఒక పేజీలో ప్రింట్ చేసిన దానిని అంగుళానికి పిక్సెల్గా సూచిస్తుంది. Answer B is correct answer.
ప్రోగ్రామింగ్కి ఏ తరం కంప్యూటర్ యొక్క యాంత్రిక భాషను ఉపయోగించారు? ప్రోగ్రామింగ్ అనగా కోడ్ను రాసే ప్రక్రియను ప్రోగ్రామింగ్ అంటారు. ప్రోగ్రామింగ్ అనేది మొదటి తరం కంప్యూటర్ యొక్క యాంత్రిక భాషను ఉపయోగించారు. ఆన్సర్ is a మొదటి తరం కంప్యూటర్. పీడిఏ యొక్క పూర్తి రూపం ఏమిటి? పీడిఏ అనగా personal digital assistant. Personal digital assistant అనగా మన హ్యాండ్స్లో ఫిట్ అయ్యే స్మాల్ నెట్వర్క్ కంప్యూటర్ను పర్సనల్ డిజిటల్ అసిస్టెంట్ అంటారు. ఫిగర్లో పర్సనల్ డిజిటల్ అసిస్టెంట్ అనే కంప్యూటర్ను ఇవ్వడం జరిగింది. పీడిఏ యొక్క పూర్తి రూపం ఏమిటి అనే క్వశ్చన్కు answer B personal digital assistant. కింది వాటిలో ఏది ఆండ్రాయిడ్ అభివృద్ధికి ఒక అధికారిక భాష? ఆండ్రాయిడ్ అనగా మొబైల్ కంప్యూటర్స్లో యూజ్ చేసే ఆపరేటింగ్ సిస్టమ్ను ఆండ్రాయిడ్ అంటారు. ఆండ్రాయిడ్ అభివృద్ధికి ఒక అధికారిక భాష ఆప్షన్ ఏ జావా. జావా అనే అధికారిక భాష ద్వారా ఆండ్రాయిడ్ను డెవలప్ చేయడం జరిగింది. జావా అనే లాంగ్వేజ్ను పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో జేమ్స్ గోస్లింగ్ అనే శాస్త్రవేత్త సన్ మైక్రోసిస్టమ్స్ అనే ల్యాబొరేటరీలో డెవలప్ చేయడం జరిగింది. జావా అనే లాంగ్వేజ్ను రిలీజ్ చేసిన సంవత్సరము నైన్టీన్ నైంటీ ఫైవ్. ఆండ్రాయిడ్ అభివృద్ధికి కారణమైన భాష Java. Option A correct answer. Computer యొక్క మౌసును ఎవరు కనుగొన్నారు? కంప్యూటర్ యొక్క మౌసును కనుగొన్న శాస్త్రవేత్త సి డగ్లస్ ఎగెల్బర్ట్. కంప్యూటర్ యొక్క మౌస్ను నైన్టీన్ సిక్స్టీ త్రీలో సి డగ్లస్ ఎగెల్బర్ట్ అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. Option C is correct answer.
కంప్యూటర్ యొక్క గుండె అని పిలువబడేది ఏది? కంప్యూటర్ యొక్క గుండె అని పిలువబడేది సిపియు. జవాబు సి. సిపియు అనగా central processing unit. Short key Alt plus ఎంటర్ని ఈ క్రింది వాటిలో ఏ ఫంక్షన్కి ఉపయోగిస్తారు? ఆల్ట్ ప్లస్ ఎంటర్ అనే షార్ట్ కీని ఎంచుకున్న అంశం యొక్క లక్షణాలను చూపించడానికి ఉపయోగిస్తారు. ఆన్సర్ బి. ఆల్ట్ ప్లస్ ఎంటర్ను ఎంచుకున్న అంశం యొక్క లక్షణాలను చూపించడానికి ఉపయోగిస్తారు. కంప్యూటర్ పితామహుడిగా ఎవరిని పిలుస్తారు? కంప్యూటర్ పితామహుడిగా చార్లెస్ బబాజీ గారిని పిలుస్తారు. Option C is correct answer. కంప్యూటర్ను కనుగొన్న శాస్త్రవేత్త చార్లెస్ బబాజీ. ఒక కంప్యూటర్లో హై స్పీడ్ మెమరీగా ఉపయోగించబడే దాని పేరేమిటి? కంప్యూటర్లో హై స్పీడ్ మెమరీ అనగా క్యాష్. క్యాష్ మెమరీని హై స్పీడ్ మెమరీ అంటారు. క్యాష్ మెమరీ ద్వారా డేటాను ఫాస్ట్గా స్టోర్ చేసుకోవచ్చు. టెక్స్ట్ని ఒకేసారి డిఫాల్ట్ ఫాంట్కు హైలైట్ చేయడానికి కింది వాటిలో ఏ కీని నొక్కాలి? టెక్స్ట్ను ఒకేసారి డిఫాల్ట్ ఫాంట్కు హైలైట్ చేయడానికి కంట్రోల్ స్పేస్ బార్ను ఉపయోగిస్తారు. Answer B, control space bar. పరిమిత భౌగోళిక ప్రాంతం ఒక చిన్న నగరం సాధారణంగా కంప్యూటర్ నెట్వర్క్కి డాష్ను ఉపయోగిస్తుంది. క్యాన్ ఏంటి? క్యాన్ అనేది కూడా ఉందా?